Hi friends, welcome back to my YouTube channel Friendly Food and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కొత్తిమీర మసాలా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీ వచ్చేసి నేను పావు కేజీ వంకాయలతో ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి రెండు ఆనియన్స్, రెండు టొమాటోలు, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక కట్ట కొత్తిమీర అయితే సరిపోతుంది. వీటన్నిటిని మంచిగా పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తీసుకున్న గుత్తి వంకాయల్ని మంచిగా వాష్ చేసుకొని ఇలా ఫోర్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా అన్ని వంకాయల్ని ఇలా మంచిగా స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. గుత్తి వంకాయలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా స్టఫ్ అంతా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా మిగిలిపోయిన మసాలాని కూడా పక్కన పెట్టుకోవాలి. మనం లాస్ట్లో దాన్ని యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లు ఆడించిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గుత్తి వంకాయల్ని నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేస్తే చికాకు అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఒక్కొక్కటి మంచిగా వేసుకొని అవి మరీ గుజ్జు గుజ్జుగా అవ్వకుండా నిదానంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ అడుగు అంటకుండా మంచిగా మగ్గించుకోవాలి. Almost seventy to eighty percent వరకు కుక్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ప్యూరీ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. మసాలా పేస్ట్లోంచి పచ్చివాసన పోయి మంచిగా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. నేను కారం యాడ్ చేస్తున్నప్పుడు క్లిప్ మిస్ అయ్యింది. అలాగే ఇందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా గుత్తి వంకాయ కొత్తిమీర మసాలాని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువగా యూజ్ చేసాం కదా, కర్రీ అంతా కొత్తిమీర ఫ్లేవరే వస్తుంది అని అనిపిస్తుందేమో, అలా ఏముండదు. కొత్తిమీర అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, అసలు ఏమీ తెలియదు, అలా ఇష్టంగా తినేస్తారు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.